హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to మా YouTube channel mysterious world Telugu. Screen మీద కనిపిస్తున్న ఈయన పేరు మికేల్ కచతురాన్. యాభై ఏడేళ్ల వయసున్న మికేల్ను తన సొంత కూతుళ్ళే దారుణాతి దారుణంగా చంపేశారు. కానీ జనాలు మాత్రం మికేల్ను కాకుండా తన కూతుళ్ళకే సపోర్ట్ చేశారు. విచిత్రంగా ఉంది కదా. ఈ ఇన్సిడెంట్ గురించి పూర్తిగా తెలుసుకున్నాక మీరు కూడా ఆ అక్క చెల్లెలకే సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ ముగ్గురు అక్క చెల్లెలు ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. మరి ఈ స్టోరీ దాదాపు ఇరవై ఐదేళ్ల క్రితం మాస్కో బస్ స్టాప్లో స్టార్ట్ అయింది. ఈ అమ్మాయి పేరు ఆరెల్లా డుండుక్. ఒకరోజు ఆరెల్లా బస్ స్టాప్లో తన తల్లితో పాటు బస్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా అక్కడికి మికేల్ తన కారులో వచ్చాడు. మికేల్కు ఆరెల్లా చూడగానే నచ్చేసింది. అప్పటికి మికేల్ ఏజ్ ముప్పై నాలుగేళ్లు కాగా ఆరెల్లా వయసు కేవలం పదిహేడు సంవత్సరాలు మాత్రమే. మికేల్ తన కారులో ఆరెల్లాని అలాగే తన అమ్మని డ్రాప్ చేస్తానని కోరగా అందుకు ఆమె ఒప్పుకొని కారు ఎక్కింది. అలా స్టార్ట్ అయిన వాళ్ళ రిలేషన్ తర్వాత ప్రేమగా మారింది. మికేల్ చాలా రిచ్. అతనికి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్తో పాటు పోలీసులతో కూడా చాలా కనెక్షన్స్ ఉన్నాయి. ఇక ఆరెల్లా ఒక సర్వసాధారణమైన అమ్మాయి. ఏదో ఒక జాబ్ చూసుకొని తన లైఫ్ని ఏదో ఒక రకంగా బ్రతికేస్తే చాలనుకుంటూ ఉండేది. మికెల్ ఆరెల్లాను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు. కానీ వాళ్ళ పెళ్లిని కేవలం చర్చిలో మాత్రమే జరిపించుకున్నాడు. ఆ పెళ్లిని రిజిస్టర్ చేయించలేదు. ఎందుకంటే తన ఆస్తి మీద ఆరెల్లాకు ఎలాంటి అధికారం ఉండకూడదనేది అతని భావన. మికెల్ తన ప్రాపర్టీస్తో పాటు బ్యాంక్ బ్యాలెన్స్ అన్నీ కూడా ఎప్పటికైనా తన అమ్మ అక్కలకి దక్కేలా వీలునామా చేయించాడు. ఇక ఆస్తి విషయం పక్కన పెడితే పెళ్ళైన కొన్ని రోజుల నుంచే మికెల్ ఆరెల్లాను దారుణంగా కొట్టడం స్టార్ట్ చేశాడు. చివరికి ఆరెల్లా కడుపుతో ఉన్న టైంలో కూడా ఆమెను హింసించడం ఆపలేదు. కొన్ని నెలల్లోనే మికెల్ అండ్ ఆరెల్లాకు ఒక కొడుకు జన్మించాడు. అతని పేరు సన్ సెరిగ్వి. సన్ సెరిగ్వికి ఎనిమిది నెలల వయసున్నప్పుడు ఆరెల్లా తన తల్లిదండ్రుల ఇంటికి ఒకసారి వెళ్ళొస్తానని మికెల్ను కోరింది. కానీ అందుకు మికెల్ ఒప్పుకోలేదు. ఆ టైంలో జరిగిన చిన్న ఆర్గ్యుమెంట్ వల్ల మికెల్ ఆరెల్లాను దారుణంగా కొట్టడం వల్ల ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. అప్పటి నుంచి ఆరెల్లా ఐదేళ్ల వరకు ఎక్కడికి బయటికి వెళ్లకుండా మికెల్ ఆమెని ఇంట్లోనే బంధించాడు. అండ్ ప్రతి ఇయర్ కూడా ఆరెల్లా ఒక బిడ్డకు జన్మనిచ్చేలాగా ప్రెషర్ చేసేవాడు. సన్ సెరిగ్వి తర్వాత మికెల్ అండ్ ఆరెల్లాకు ముగ్గురు కూతుళ్ళు జన్మించారు. మొదటి కూతురు పేరు క్రిస్టీనా, తర్వాతి కూతురు పేరు యాంగిలీనా, ఇక చివరి కూతురు పేరు మరియా. తర్వాత ఆరెల్లా మైకేల్ టార్చర్ భరించలేక ఇక పిల్లల్ని కనకూడదు అని డిసైడ్ అయింది. దానికి కాను సీక్రెట్ గా పిల్లలు పుట్టకుండా ఉండేలాగా టాబ్లెట్స్ వాడడం స్టార్ట్ చేసింది. దీంతో ఆరెల్లాకు ప్రెగ్నెన్సీస్ రావడం ఆగిపోవడంతో మికెల్ తనకి పిల్లలు పుట్టే ఛాన్సెస్ లేవేమో అని, ఆరెల్లా ఆ నలుగురు పిల్లల్ని కూడా ఎవరితోనో ఎఫైర్ పెట్టుకుని కనుంటుందేమో అని ఏదేదో ఊహించుకుని ఆరెల్లాను ఇంకా టార్చర్ చేయడం స్టార్ట్ చేశాడు. మికెల్ తోడు లేకుండా ఆరెల్లా ఎక్కడికి బయటికి పోకూడదు, ఫోన్లో కూడా ఎవరితోనూ మాట్లాడకూడదు. ఆరెల్లా కేవలం ఇంటిని పిల్లల్ని చూసుకుంటూ తన భర్త అవసరాలు తీర్చుకుంటూ బ్రతకాలి తప్ప ఆమెకంటూ ఎలాంటి కోరికలు ఉండకూడదు. ఇదే మికెల్ భావన. ఒక్క మాటలో చెప్పాలంటే ఆరెల్లా అతనికి ఒక బానిస లాంటిది. ఇక మికెల్తో పాటు అతని తల్లి, అక్కలు కూడా ఆరెల్లాను బాగా ఇబ్బంది పెట్టేవారు. మరి ఇన్ని ఇబ్బందులు పడుతూ ఎందుకు ఆమె ఆ ఇంట్లో ఉంది, ఎక్కడికైనా పారిపోవచ్చు కదా అని మీకు ఒక డౌట్ రావచ్చు కదా. నిజానికి ఆరెల్లా తన కొడుకు పుట్టిన తర్వాత మికెల్ టార్చర్ తట్టుకోలేక చాలాసార్లు కొడుకుని తీసుకుని ఇంట్లోంచి పారిపోయింది. కానీ ముందుగా చెప్పినట్లు మికెల్కు పోలీసులతో పాటు క్రిమినల్స్తో కూడా చాలా మంచి కనెక్షన్స్ ఉండడంతో తన ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని ఆరెల్లాను కొన్ని గంటల్లోనే కనిపెట్టేసేవాడు. ఆమెను ఇంటికి తీసుకువచ్చి దారుణంగా హింసించేవాడు. ఇంకొకసారి ఇంట్లోంచి పారిపోతే నీతో పాటు నీ కొడుకును కూడా చంపేస్తానని బెదిరించడంతో వేరే ఆప్షన్ లేక ఆరెల్లా ఆ జీవితాన్ని అలవాటు చేసుకోవడం స్టార్ట్ చేసింది. ఇక మాస్కోలో కూడా భర్త భార్యను ఎంత కొట్టినా సరే అది క్రైమ్గా పరిగణించే వాళ్ళు కాదు, ఎలాంటి లీగల్ యాక్షన్స్ తీసుకునే వాళ్ళు కాదు. అవి ఫ్యామిలీ పర్సనల్ ఇష్యూస్ అని వాటిని ఆ ఫ్యామిలీ మెంబర్సే పరిష్కరించుకోవాలని భావించేవారు. రాను రాను మికెల్ తన భార్యనే కాదు తన పిల్లల్ని కూడా టార్చర్ చేయడం స్టార్ట్ చేశాడు. తన కొడుక్కి పదహారేళ్ల వయసున్నప్పుడు నువ్వు నాకు పుట్టలేదని నా ఇంట్లోంచి వెళ్ళిపో అని బయటకు గెంటేశాడు. సెరిగ్వి మార్నింగ్ టైమ్స్లో ఎక్కడెక్కడో తిరిగి నైట్ టైమ్స్లో తన తండ్రి పడుకున్న తర్వాత అతనికి తెలియకుండా సైలెంట్గా ఇంట్లోకి వచ్చి ఫుడ్ తినేసి ఒక రూమ్లో వెళ్ళి పడుకునేవాడు. పొద్దు పొద్దున్నే తన తండ్రి లేవకముందే ఆ ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఇలాగా కొన్ని రోజులు మేనేజ్ చేసినప్పటికీ ఆ తర్వాత మికెల్కు ఈ విషయం తెలిసిపోవడంతో తన గన్ తీసుకుని సెరిగ్విని చంపేస్తానని బెదిరించడంతో ఇక భయపడ్డ సెరిగ్వి ఆ ఇంటి నుంచి చాలా దూరం పారిపోయాడు. ఇక మికెల్ తన కూతుర్లతో మొదటిలో చాలా ప్రేమగా ఉన్నా ఆ తర్వాత వాళ్ళ మీద కూడా అతని ప్రభావం చాలా బాగా పడింది. ఆ ముగ్గురు అమ్మాయిలు కూడా చూడ్డానికి చాలా చక్కగా ఉండేవాళ్ళు. ఇంట్లో ఉన్న హారబుల్ సిచ్యువేషన్స్ వల్ల ఎక్కువగా స్కూల్లోనే టైం స్పెండ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత మికెల్కు తన భార్య మీద పూర్తిగా ఇంట్రెస్ట్ పోయింది. ఆమెను ఫిజికల్గా వాడుకోవడం కానీ అబ్యూస్ చేయడం కానీ ఇవన్నీ తనకి చాలా బోర్ అనిపించేశాయి. ఆరెల్లా తలకు గన్ గురిపెట్టి చంపేస్తానని బెదిరించి ఆమె ఇంట్లోంచి వెళ్ళిపోయేలాగా చేశాడు. ఆరెల్లాకు తన కూతుళ్ళని మికెల్ దగ్గర వదిలిపెట్టి వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేదు. సో దీంతో ఆమె ఆ ఇంటి నుంచి వెళ్ళడానికి నిరాకరించింది. మికెల్ ఆమెని చంపేస్తానని బెదిరించడంతో తన కూతుళ్ళే తమ తల్లిని కాపాడుకోవడానికి ఇంట్లోంచి వెళ్ళమని బలవంతం చేశారు. ఇక ఆమె ఆ ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ ముగ్గురు కూతుళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా తయారైంది. ఆరెల్లా తన ఇంటిని విడిచి వెళ్ళే టైంకి క్రిస్టీనా ఏజు పదిహేను సంవత్సరాలు కాగా యాంగిలీనా ఏజు పద్నాలుగు సంవత్సరాలు, ఇక మరియా వయసు పదమూడు సంవత్సరాలు. అప్పటి నుంచి మికెల్ వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టేవాడు. చిన్న విషయానికి పెద్ద విషయానికి చాలా టార్చర్ చేస్తూ ఉండేవాడు. స్కూల్కి ఎక్కువగా అలా చేసేవాడు కాదు.
ఎప్పుడైనా ఈ ముగ్గురు అక్క చెల్లెలు స్కూల్కి వెళ్ళినా సరే వాళ్ళ వంటి నిండా తీవ్రమైన గాయాలుండేవి. ఇవన్నీ చూస్తూ స్కూల్ టీచర్స్ కూడా ఏమీ చేయలేకపోయారు. ఎందుకంటే మికెల్ తన గన్తో స్కూల్ టీచర్స్ని కూడా బెదిరించేవాడు. రాను రాను మికెల్ ఆగడాలు మరీ శృతిమించాయి. తన ముగ్గురు కూతుళ్ళు కూడా తనకు పుట్టిన సొంత కూతుళ్ళు కాదని, తనతో కూతుళ్ళుగా కాకుండా భార్యల్లాగా బిహేవ్ చేయమని ఇబ్బంది పెట్టేవాడు. ఒకరోజు యాంగిలీనాను తనతో కలిసి స్నానం చేయమని మికెల్ కోరగా దానికి యాంగిలీనా ఒప్పుకోలేదు. అందుకు కోప్పడ్డ మికెల్ యాంగిలీనాను తన కార్లో బలవంతంగా ఒక ఫారెస్ట్కు తీసుకెళ్లాడు. అక్కడ ఒక పెద్ద చెట్టుకు యాంగిలీనాను కాళ్ళు చేతులు బంధించి కట్టేశాడు. తన గన్తో అక్కడే ఆమెను చంపేస్తానని బెదిరించాడు. యాంగిలీనాను ఆ చెట్టుకు అలానే బంధించి ఆ అడవి వదిలి తన ఇంటికి వచ్చేశాడు. కొన్ని గంటల పాటు ఆ అడవిలో యాంగిలీనా అలాగే బంధించబడి ఉన్నింది. ఆ తర్వాత మికెల్ మళ్ళీ ఆమె దగ్గరకు వచ్చి ఆమె కట్లు విడిపించి ఇంటికి తీసుకెళ్లాడు. ఇలా తనకిష్టం వచ్చినట్టు చేయకపోతే రకరకాలుగా హింసించేవాడు. ఈ టార్చర్ భరించలేక మరియా అంటే మికెల్ చిన్న కూతురు ఒకరోజు సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకుంది. కానీ ట్రీట్మెంట్ సరైన సమయంలో అందించడంతో బ్రతికి బయటపడింది. ఆ ముగ్గురు అక్క చెల్లెలు కూడా ఇంటి నుంచి పారిపోవాలని డిసైడ్ అయ్యారు. కానీ అప్పటికి వాళ్ళ స్టడీస్ కంప్లీట్ కాలేదు. బయటకు వెళ్ళినా సరే ఏం చేయాలో తెలియదు. ఒక రూపాయి కూడా వాళ్ళ చేతుల్లో లేదు. అందులోనూ తమ చెల్లెలు అప్పటికి మైనరే. మాస్కో రూల్ ప్రకారం మైనర్ పిల్లలు తమ తల్లిదండ్రుల సంరక్షణలో మాత్రమే ఉండాలి. ఒకవేళ వాళ్ళు బయట గనక ఉంటే వాళ్ళని బలవంతంగా తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులకి అప్పగించేస్తారు. సో ఆ ఇద్దరు అక్క చెల్లెలు కూడా తమ చెల్లెలు మేజర్ అయ్యేంత వరకు ఆ టార్చర్ భరించక తప్పదని డిసైడ్ అయ్యారు. ఇక వీళ్ళకి వాళ్ళ బంధువులు కానీ తల్లి కానీ ఎలాంటి సహాయం చేయలేకపోయింది. రెండు వేల పద్దెనిమిది జూలైన మికెల్ సైకియాట్రిస్ట్ని కలవడానికి హాస్పిటల్కి వెళ్ళాడు. అతను వెళ్ళిన టైంలో యాంగిలీనా అలాగే క్రిస్టీనా, మరియా ముగ్గురు కూడా కాస్త రెస్ట్ తీసుకున్నారు. ట్రీట్మెంట్ కంప్లీట్ అవ్వగానే మికెల్ వెంటనే తిరిగి ఇంటికి వచ్చేశాడు. తన ఇంటికి వచ్చే టైంకి ఇల్లు సరిగ్గా క్లీన్ చేయలేదు. దీంతో కోపం వచ్చిన మికెల్ తన చేతిలో ఉన్న పెప్పర్ స్ప్రేని తన ముగ్గురు కూతుళ్ళ మొహం మీద కొట్టాడు. మికెల్ పెద్ద కూతురైన క్రిస్టీనాకు ఆస్తమా ఉంది. ఈ విషయం తెలిసి కూడా ఆమె ఫేస్ మీద పెప్పర్ స్ప్రే కొట్టడంతో ఆమెకి ఆస్తమా అటాక్ అయింది. తన ఇద్దరు చెల్లెళ్ళు సహాయం అందించడంతో తను నార్మల్ అయిపోయింది. ఇక తమ తండ్రి ఆగడాలు భరించలేకపోయిన ఆ ముగ్గురు అక్క చెల్లెలు కూడా ఎలాగైనా అతన్ని చంపేయాలని ఆ రోజు డిసైడ్ అయిపోయారు. రాకింగ్ చైర్లో నిద్రపోతున్న మికెల్ను యాంజెలీనా హ్యామర్తో కొట్టింది. మారియా కత్తి తీసుకొని పొడవడం స్టార్ట్ చేసింది. పెద్ద కూతురైన క్రిస్టీనా పెప్పర్ స్ప్రే అతని ఫేస్ మీద కొట్టడం స్టార్ట్ చేసింది. అక్కడ అసలు ఏం జరుగుతుందో కూడా మికెల్కి కాసేపు అర్థం కాలేదు. ఎలాగోలా తన కూతుళ్ళను తప్పించుకుని బయటకు వచ్చే ప్రయత్నం చేశాడు. ఇంతలో యాంగిలీనా దగ్గరున్న కత్తి తీసుకుని అతని గుండెల్లో పొడవగా అతను అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. మికెల్ని దాదాపు ముప్పై ఆరు సార్లు తమ కూతుళ్ళు పొడిచారు. ఈ కేసు అప్పట్లో చాలా సంచలనమే అయ్యింది. మొదటిగా ఆ ముగ్గురిని నేరస్తులుగా భావించిన కోర్టు వాళ్ళకి తలా ఇరవై ఏళ్ల జైలు శిక్ష విధించింది.
కానీ వాళ్ళ తండ్రి ద్వారా వాళ్ళు ఫేస్ చేసిన నరకాన్ని విన్న కోర్టు ఈ కేసుని ఇంకా పెండింగ్లోనే ఉంచింది. ఇప్పటికీ కూడా ఈ కేసు మీద డెసిషన్ అనేది తీసుకోలేదు. ఈ అక్కా చెల్లెళ్ళు పూర్తిగా తమ ఇంటికే పరిమితం అయిపోయారు. వాళ్ళు ఎలాంటి జాబ్ కానీ ఎలాంటి యూనివర్సిటీకి కానీ అప్లై చేసుకోలేదు. ఎందుకంటే వాళ్ళు మెంటల్గా చాలా బ్రేక్ అయిపోయారు. ఇక ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్లో వాళ్ళ తండ్రిని చంపారే కానీ వీళ్ళు క్రిమినల్స్ కాదు అనేది చాలామంది భావన. కానీ కొంతమంది మాత్రం ఏది ఏమైనా సరే తండ్రిని చంపిన వాళ్ళని ఊరికే వదలకూడదు, వాళ్ళకి తగిన శిక్ష విధించాలని అంటూ ఉంటారు. ఈ కేసు మీద మీకున్న ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఛానల్ వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కినట్లయితే నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.